5 ఎకరాలు ఉన్నది. దాన్ని tourism హబ్ చేయాలంటే ఏమేమి మొక్కలు వాడుకోవాలి, ఎట్లా?
తనకు ఒక 5 ఎకరాలు ఉందంటండి. tourism హబ్గా మార్చాలి అని తను అనుకుంటున్నారు. దానికి ఏమేం చేయాలి, ఎటువంటి మొక్కలు నాటాలి, ఎలా tourism స్పాట్గా దాన్ని క్రియేట్ చేసుకోవాలి?
tourism స్పాట్గా చేయాలంటే అధునాతనంగా ఏదో మొక్కలు నాటి ఇతరులను ఆకర్షించడం కాదు. రైతు తన పొలంలో ఇన్కమ్ జనరేట్ చేసుకుంటూ దాన్ని ఒక ప్లాన్డ్గా క్రియేట్ చేసుకోవాలి. ఇప్పుడు గట్టు చుట్టూ కొబ్బరి మొక్కలు నాటుకుంటాం, దానిలో ఇన్కమ్ రాదు. ఏ మొక్క వేస్ట్గా ఉండకూడదు.
ఓకే, అది షోకేజ్ లాగా కూడా ఉండకూడదు, మనకు ఉపయోగకరంగా ఉండాలి.
అదే ఏది అందం కోసం ప్రతి ఒక్కటి రైతుకు ఉపయోగపడాలి. ఒక చెట్టు పెట్టాము, ఆకుతో సహా ఉపయోగపడాలి. అది అందంగానే ఉంటుంది. ఆ ఆకుని మనం అనేక రకాలుగా మార్కెటింగ్ చేసుకోగలగాలి.
యూజ్ చేసుకోవచ్చు.
ఈ విధంగా తీర్చిదిద్దుకోవాలి. tourism స్పాట్లు అంటే ఇప్పుడు మన పబ్లిక్ గార్డెన్ ఎక్కడైనా లాన్లో లేని చేసిన తర్వాత ఓహో ఇదే tourism అవుతుందని రైతులు అలా అనుకోవడం కూడా పొరపాటు. మనకున్న కళని మన పొలాలలో ఏ గట్టు మీద ఏ మొక్క నాటితే అందంగా ఉంటుంది, సో ఎలా ఉంటుంది. రైతు దగ్గర మొక్కలు ఉంటాయి, బాగా పెంచిన మాన్లు ఉంటాయి. ఎక్కువ tourism నువ్వు ట్రీ హౌస్ ఒకటి కట్టు.
అవును.
ఇప్పుడు మా దగ్గర 4 మొక్కలు, 4 మొక్కలు కలిపి ఒక దానికి పిల్లర్స్ లేకుండా దాని మీదనే ఇల్లు కట్టాము, అది tourism. రైతుకి తెలియని విద్య లేదు. కాబట్టి మనం ఎలాంటి విధానాన్ని అవలంబించాలంటే రైతు వ్యవసాయంలో ఆదాయాన్ని సంపాదించుకుంటూ సెకండరీగా దాన్ని కొంత భాగాన్ని కొంచెం కొంచెం అధునాతనంగా, అంతా రైతు అలా తీర్చుకుని ఒక 15 ఎకరాలు ఉంటే మొత్తం చేయకపోయినా కానీ కొంత భాగాన్ని కొంచెం అట్రాక్టివ్గా చేయగలిగితే అందులో కూడా చేసిన దానిలో కూడా ఇన్కమ్ జనరేట్ కావాలి. ఒక అరటి తోట పెట్టాము, అది తోటగానే ఉంటుంది. అక్కడక్కడ 4 అరటి చెట్లు పెట్టాము, అది ఎక్కువ దిగుబడి వస్తుంది, అందంగానే ఉంటుంది. అదేవిధంగా మొక్కలు ఫ్లవర్స్ ఉంటాయి. మా దగ్గర బౌండరీ మొత్తం కూడా ఫ్లోరికల్చర్ పెట్టుంటాం. అక్కడ ఏదైనా ఫంక్షన్ అయితే ఆ ఫ్లవర్స్ అన్ని కట్ చేసి అక్కడ పెట్టేసి మేము మార్కెట్కి ఇస్తే 10 రూపాయలు ఇస్తాడు ఒక ఫ్లవర్కి, కొన్ని ఫ్లవర్స్కి 50 రూపీస్ కూడా ఇస్తాడు. Heliconia hanging, heliconia pad, ornamental ginger, red ginger, shampoo ginger, ఇలాంటి అధునాతనమైన ఫ్లవర్స్ కూడా మేము పండిస్తాం. వాళ్ళకి ఇచ్చి వాడు అతన్ని తీసుకెళ్ళి మా దగ్గర నుంచి 15 రూపాయలకి తీసుకెళ్ళి 100 రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు ఒక అకేషన్ పెట్టి. మా దగ్గర బర్త్డే చేసుకుంటే అదే ఫ్లవర్స్ పెట్టినా అద్భుతంగా ప్రపంచంలో లేనంత అద్భుతంగా కనిపిస్తుంది, వాళ్ళకి తక్కువగానే ఉంటుంది. మేము వాళ్ళకి 15 రూపాయలకి అమ్మే బదులు వీళ్ళ దగ్గర 30 రూపాయలు ఛార్జ్ చేస్తాం. సో ఆ విధంగా మనం ఒక ఫ్లవర్స్ పండించాం, ఆ ఫ్లవర్స్ మార్కెట్కి పంపించవచ్చు. మార్కెట్లో పంపించేటప్పుడు ఇక్కడ పొలంలోనూ అందంగా ఉంటుంది, మార్కెట్లోనూ ఉంటుంది. ఇప్పుడు గులాబీ తోట వేసాం, గులాబీ తోట అది ఒక స్పాట్ లాగా ఉంటుంది, ఒక షూటింగ్కి పనికొస్తుంది, అందంగానే ఉంటుంది.